హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ వచ్చేసి ఈ విధంగా బీరకాయలు అయితే తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఒకటి బీరకాయ అండి. దానికోసం ఇలా గ్రీన్ చిల్లీ అయితే తీసుకున్నాను. కారం అనేది నేను ఎండు కారం వేయకుండా ఇలా గ్రీన్ చిల్లీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే గ్రీన్ చిల్లీని ఒక 10 తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే రౌండ్గా కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్ని పెట్టేసుకున్నానండి గ్యాస్ మీద. అలాగే ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇందులో జీలకర్ర వేసేసుకున్నాం. అలాగే ఒక ఎండుమిర్చి తీసుకున్నాను, ఇది కూడా వేసుకున్నాను. ఇది ఫ్రై అవ్వగానే మనం గ్రీన్ చిల్లీ తీసుకున్నాం కదా, ఈ గ్రీన్ చిల్లీని వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇది పచ్చికారం కాబట్టి పసుపునైతే ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. మీకు కర్రీ అనేది ఎల్లో కలర్ కనపడాలి కాబట్టి, ఫుడ్ కలర్ అనేది ఎల్లో కాబట్టి ఈ విధంగా కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ బీరకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని మనం బాగా ఈవెన్గా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి ఈ బీరకాయని. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్కి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నారంటే త్వరగా కుక్ అయిపోతుంది కర్రీ అనేది. నేనైతే యాడ్ చేయలేదు, చేస్తాను ఒక 1 మినిట్ తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికేసిన తర్వాత సాల్ట్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. గ్రీన్ చిల్లీ కదా కాబట్టి ఎక్కువగానే వేస్తున్నాను, మీరు కూడా చూసేసుకొని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఎల్లిపాయని తీసేసుకొని కచ్చపచ్చ దంచుకొని వేసేసుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్లో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఆయిల్ ఇంక్రీజ్ అయిందంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టే. చూడండి, ఎల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా బాగా కలుపుకుందాం. ఈ బీరకాయ కర్రీ అనేది ఫాస్ట్గానే ఉడుకుద్దండి. మనకి ఒక 8 మినిట్స్లో కర్రీ అయితే టోటల్లీ కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఎల్లిపాయలు వేసేసిన తర్వాత వన్స్ బాగా కలుపుకొని ఒక 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో ఇలా ఉడికించామంటే కర్రీ అనేది బాగా ఉడికిపోతుంది. చూడండి, మనకి చాలా అంటే చాలా బాగా ఈ బీరకాయ కర్రీ అయితే ఉడికేసింది. అలాగే గ్రీన్ చిల్లీ వేసాను కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏమీ అవసరం లేదు ఇందులోకి, గ్రీన్ చిల్లీ, ఆయిల్ అండ్ ఎల్లిపాయ. ఆల్సో ఇందులో బీరకాయలు వండేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఎంతో ఈజీగా మనకు సాల్ట్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా కర్రీ అనేది చాలా బాగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా కుక్ అయిపోయిందంటే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇదే విధంగా బీరకాయ కర్రీని వన్స్ ఒకసారి ప్రిపేర్ చేసేసుకొని నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే కర్రీలో మనం ఆయిల్ అనేది కొద్దిగా యాడ్ చేసుకొని ఈ విధంగా ఆయిల్ ఇంక్రీజ్ అయిన తర్వాత పక్కన మిడిల్లో ఇలా ఎగ్స్ కూడా కొట్టేసుకొని కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఎగ్స్ వేరే దాంట్లో వేసేసుకొని అయినా ఈ విధంగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేయండి బీరకాయ కర్రీ. మాకైతే చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియోని అయితే తీసేసి మీకు పోస్ట్ చేసేసాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching my channel.